Hi, hello, నమస్తే. ఈ రోజు మనం duscuss చేసుకోబోయే టాపిక్ ఒక పికిల్ బిజినెస్ నుండి మొదలై బిగ్ బాస్ స్టేజ్ వరకు చేరిన AlekhyaChittiPickles Sisters కథ. అదేంటి మాకు తెలుసుగా అనుకుంటున్నారా? మీకు తెలిసిన కథ కాదు, తెలియని ఇంకో కథ. Alekhya, Chitti, Ramya. వీళ్ళల్లో రమ్య బిగ్ బాస్ కి మిడ్ వీక్ లో వెళ్ళబోతుంది. ఈ టైంలోనే ఒక కాంట్రవర్సీ స్టోరీ చూద్దామా? ఆ స్టోరీ ఏంటో చూసే ముందు ముందుగా ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చేస్తారు కదా? AlekhyaSisters ప్రారంభించిన AlekhyaChittiPickles ఒకప్పుడు సోషల్ మీడియాలో క్రేజీ అయింది. క్వాలిటీ, వెరైటీ, బిజినెస్ స్టైల్ అన్ని హైలైట్ అయ్యాయి. కానీ అదే ఫేమ్ వీళ్లకు బ్లెస్సింగ్ తో పాటు మైనస్ అయింది. ఎందుకంటే నోటి దూల. అదేంటి? అది ఎప్పుడూ డేంజరే. ఆ విషయం మొదట్లో ఈ సిస్టర్స్ కి అర్థం కాలేదు. ఒక్క వాయిస్ మెసేజ్ బిజినెస్ కొలాప్స్ అయ్యేలా చేసింది. దీంతో ట్రోల్స్, అబ్యూజింగ్ కాంట్రవర్సీస్ ఇవన్నీ కలిసి వాళ్ళని వైఫై లాగా రౌండ్ అప్ చేశాయి. చివరికి వీళ్ళ పర్సనల్ లైఫ్ లోకి కూడా దూకిన సొసైటీ వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేసింది. ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది ఈ PickleSisters journey, rise నుండి హ్యూమిలియేషన్ వరకు. రాజమండ్రి ప్రాంతం వారైన ఈ ముగ్గురు సిస్టర్స్ లాక్డౌన్ టైంలోనే పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశారు. Online orders, Instagram promotions, YouTube reviews ఒక్కసారిగా క్రేజీగా మారిపోయింది. కస్టమర్స్ డిమాండ్ పెరిగింది. AlekhyaChittiPickles అనే పేరు హౌస్ హోల్డ్ బ్రాండ్ అయింది. ఇదంతా చూస్తే ఒక ఇన్స్పైరింగ్ స్టార్టప్ స్టోరీ లాగా అనిపిస్తుంది కదూ. కానీ సోషల్ మీడియాలో ఫేమ్ అంటే డబుల్ ఎడ్జ్ స్వార్డ్ లాంటిది. ఒక పాజిటివ్ పోస్ట్ కి 1000 లైక్స్ వస్తే ఒక్క నెగిటివ్ క్లిప్ కి లక్షల ట్రోల్స్ వస్తాయి. అదే వీళ్లకు శాపంగా మారింది. PickleSisters పై ఒక షాకింగ్ టర్న్, ఆడియోలు లీక్ కావడం, కస్టమర్స్ తో మాట్లాడిన కొన్ని కాన్వర్జేషన్స్ బయటకు వచ్చాయి. అందులో బూతులు, హార్ష్ వర్డ్స్ బాగా నెగిటివ్ అయ్యాయి. ఆ ఒక్క ఇన్సిడెంట్ తోనే వీళ్ళపై ట్రోల్స్, మీమ్స్, అబ్యూజివ్ కంటెంట్ మొదలయ్యాయి. మా డబ్బులతో బతుకుతున్నారు, ఫేక్ బిజినెస్ చేస్తున్నారు అని సోషల్ మీడియాలో వార్ చేసేశారు. Social media warriors literally boycott చేసేశారు. బిజినెస్ క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రమ్య ఒక లెటర్ తో క్లారిఫై చేసింది, మేము ఏ తప్పు చేయలేదు, మా కష్టంతో పికిల్స్ అమ్ముతున్నాం, నచ్చిన వాళ్ళు కొంటారు, నచ్చిన వాళ్ళు వద్దంటారు, ఇది మా ఇష్టం అని. కానీ అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. బిజినెస్ ని మళ్ళీ రీలాంచ్ చేశారు, AlekhyaChittiPickles 2.0 అని. మా క్వాలిటీ మీదే మాకు నమ్మకం ఉంది అని కాన్ఫిడెంట్ గా అనౌన్స్ చేశారు. కానీ ట్రోల్స్ మాత్రం ఆగలేదు. సోషల్ మీడియాలో ఏదైనా వన్స్ ట్యాగ్ పడితే దాన్ని మార్చడం చాలా కష్టం. ఈ సిస్టర్స్ ఎదుర్కొన్నది అదే సిచ్యువేషన్. రమ్య బిగ్ బాస్ 6 కే వెళ్లాల్సింది, కానీ కొన్ని కారణాలతో వెళ్ళలేదట. కానీ ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. ఫ్యాన్స్ డివైడ్ అవుతారు, కొందరు సపోర్టర్స్, మరికొందరు ట్రోలర్స్. ఎక్కడైనా ఉండేదేలే.
బిగ్ బాస్ లోకి వెళ్లి రమ్యకి ఒక రికగ్నైజేషన్ తెచ్చుకొని బయట సొసైటీలో వీళ్లను హంటింగ్ చేస్తున్న ఇన్సల్ట్ ని కొంచెమైనా మార్చుకోవాలని తాపత్రయం. రీసెంట్ గా అలేఖ్య సిస్టర్స్ లో ఒకరైన చిట్టి తన భర్త బర్త్డే రోజు రాజమండ్రి థియేటర్ కి వెళ్ళింది. అక్కడ ఒక షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. క్యాంటీన్ లో కూల్ డ్రింక్స్ తీసుకుంటున్నప్పుడు ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు యంగ్స్టర్స్ చిట్టిపై డిస్గస్టింగ్ కామెంట్ చేయడం మొదలు పెట్టారు. యాక్టింగ్ చేస్తూ అందంగా ఉండాలంటే సామాన్లు బాగుండాలి ఆంటీ అని చీప్ డైలాగ్స్ తో చిరాకు తెప్పించారు. ఇంతమంది మధ్యలో ఒక మ్యారీడ్ ఉమెన్ ఒక ఫ్యామిలీని ఇలా ఇన్సల్ట్ చేయడం అంటే అది కేవలం ఈవ్ టీజింగ్ కాదు, ఒక హ్యూమిలేషన్. హస్బెండ్ ఒక్కడే ప్రొటెక్ట్ చేయలేరన్న బెంగ, వాళ్ళు నలుగురున్నారనే భయం. థియేటర్ లో చుట్టూ ఉన్న వాళ్ళు ఇగ్నోర్ చేశారు. ఏమీ మాట్లాడకుండా థియేటర్ లోపలికి వెళ్ళినా వదలకుండా బాడీ పార్ట్స్ గురించి నీచంగా మాట్లాడుతూ చిట్టిని చాలా బాధ పెట్టారు. చిట్టి వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు వచ్చి ఆ నలుగురిని స్టేషన్ కి తీసుకువెళ్లారు. అక్కడ వాళ్ళు కాళ్ళపై పడి సారీ చెప్పారు. కానీ క్వశ్చన్ రిమైన్స్, ఎందుకు సొసైటీ ఈ స్థాయికి దిగజారిపోయింది? ఇది కేవలం Alekhya Chitti pickle sister story కాదు, ఇది మన సొసైటీలో చాలా మంది స్టోరీ. ఆన్లైన్ లో ఒక అమ్మాయి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే వెంటనే ట్రోల్స్, అబ్యూస్, పబ్లిక్ ప్లేసెస్ లో హెరాస్మెంట్, బాడీ పార్ట్స్ ని ఆబ్జెక్టిఫై చేసి మీమ్స్ చేయడం, సామాన్లు అన్న ఒక్క పదంతో ఒక ఆడదాన్ని ఆబ్జెక్ట్ గా రెడ్యూస్ చేస్తున్నారు. Why are women still unsafe in public places? Why is trolling normalized? Why does society support abuse instead of victims? Alekhya Chitti pickle sister story మనకు ఒక లెసన్ చెబుతుంది. ఫేమ్, మనీ, ట్రోల్స్, అబ్యూస్ ఇవన్నీ ఒక సైడ్, కానీ డిగ్నిటీ, రెస్పెక్ట్ ఫర్ ఉమెన్ అది సొసైటీలో మిస్సింగ్. రమ్య, చిట్టి, అలేఖ్య లాంటి వాళ్ళు బోల్డ్ గా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ ప్రతి అమ్మాయికి ఆ గట్స్ ఉంటాయా? ఇకనైనా మనం చేంజ్ అవ్వాలి. RespectWomen, stop abuse. ఇది ఒక సొసైటీ పికిల్, ఆలోచించండి. మీ AnkithaRaviReports.